వెంకటాచలంలో మనం ఉన్నాము అని మానసికంగా ఒక భావన చేసి ఉన్మీల్య నేత్రయుగముత్తమ పంచరస్తా పాత్రా వశిష్టక దళీప లపాయసాని భుక్త్వా సలీలమదకేళి శుకా పఠంతి శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. ఈశ్వర, చిలుకలు అరుస్తున్నాయి, పళ్ళు తింటున్నాయి, రసాల్ని అందించుకుంటున్నాయి, తెల్లవారుతోందని గుర్తు. నిద్రలేవండి. ఎంతకీ నిద్ర లేవలేదు. ఏం చెప్తాం? రేఖామయధ్వజ సుధాకలచాత పత్ర వజ్రంకుశాంబరుహ కల్ప కశంక చక్రై అని ఆ దివ్య చిహ్నములు చెప్తాం. ఇంకా నిద్ర లేవలేదు. అప్పుడు ఏమంటాం? ఈశ్వర, మర్చిపోయారా? నందవ్రజంలో మీరు ఆవులతో గోపాల బాలురితో వెళ్ళినది గుర్తు రావట్లా, లేవండి అంటారు. అంటే ఇవన్నీ తలుచుకుని భక్తుడు మురిసిపోతాడు. జీవితంలో సుప్రభాతం చదవడం ఒక గొప్ప అదృష్టం.